ఇక గాంధీ భవన్లో కాంగ్రెస్ అభ్యర్థిత్వం దరఖాస్తులకు గడువు ముగిసింది. దాదాపు తొమ్మిది వందల ముప్పైకి పైగా అప్లికేషన్స్ వచ్చాయి. కొడంగల్ నుంచి తెలంగాణ పీసీసీ అధినేత రేవంత్ రెడ్డి, హుజూర్ నగర్ నుంచి ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోదాడ నుంచి ఉత్తమ్ సతీమణి పద్మావతి, మధిర నుంచి భట్టి విక్రమార్క, నాగార్జున సాగర్, మిర్యాలగూడ నుంచి జానారెడ్డి కుమారులు అప్లై చేస్తున్నారు. ఇక విహెచ్ గీతారెడ్డి, రేణుకా చౌదరి, కొండా మురళి సహా పలువురు ప్రముఖులు దరఖాస్తు చేసుకోలేదు. అటు ఆందోళన నుంచి దామోదర్ రాజనరసింహ కూతురు త్రిష పేరుతో మరో దరఖాస్తు వేశారు. ఇక ములుగు నుంచి ధనసరి అనసూయ అలియా సీతక్క, పినపాక నుంచి సీతక్క కుమారుడు సూర్యం, హుజూర్ నగర్ నుంచి ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోదాడ నుంచి ఉత్తమ్ కుమార్ రెడ్డి భార్య పద్మావతి దరఖాస్తు చేసుకున్నారు. ఇక ముషీరాబాద్ నుంచి అంజన్ కుమార్ యాదవ్, ఆయన కుమారుడు అనిల్ యాదవ్, మునుగోడు నుంచి పున్నా కైలాష్ నేత, ఖైరతాబాద్ నుంచి విజయారెడ్డి, రోహిన్ రెడ్డి, వినోద్ రెడ్డి అప్లికేషన్లు వేశారు. రైట్, గాంధీ భవన్లో కాంగ్రెస్ అభ్యర్థిత్వానికి సంబంధించిన దరఖాస్తుల గడువు కొద్దిసేపటి క్రితం ముగిసింది. దాదాపు తొమ్మిది వందల ముప్పైకి పైగా దరఖాస్తులు వచ్చినట్టు తెలుస్తోంది. ఇక మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ రాంప్రసాద్ నాయుడు తెలుసుకుందాం. రాంప్రసాద్, చెప్పండి.
Thank you Srinivas. Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల హీట్ పెంచేసిందని చెప్పవచ్చు. మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలోని నూట పంతొమ్మిది అసెంబ్లీ స్థానాలకు సంబంధించి టీపీసీసీలో స్క్రీనింగ్ కమిటీ ఏదైతే ఏర్పాటు చేశారో అభ్యర్థుల ఎంపిక సంబంధించి ముఖ్యంగా నూట పంతొమ్మిది స్థానాల నుంచి కూడా ఆసక్తి ఉన్న అభ్యర్థులందరూ కూడా కేటాయించినటువంటి రుసుము ఏదైతే ఉందో ఎస్సీ ఎస్టీలకు ఒకరు ఇరవై ఐదు వేల రూపాయల రుసుముతో పాటు అదేవిధంగా బీసీలకు ఓసీలకు కూడా యాభై వేల రూపాయల రుసుమును చెల్లించేసి దరఖాస్తు చేసుకోవాల్సిందిగా స్క్రీనింగ్ కమిటీ ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో అభ్యర్థులందరూ కూడా ఆసక్తిగా చాలా చురుకుగా పాల్గొని ఒక్కొక్క అసెంబ్లీ స్థానాల నుంచి అత్యధికంగా ఇరవైకి పైగా దరఖాస్తులు వచ్చినటువంటి పరిస్థితి మనం చూసాము. ఈ నెల పద్దెనిమిది నుంచి ఇరవై ఐదో తేదీ వరకు ఇచ్చినటువంటి గడువు ఏదైతే ఉందో ముఖ్యంగా ఇరవై ఐదో తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు మాత్రమే వాళ్ళు గడువు అని చెప్పడంతో సాయంత్రం ఐదు గంటల వరకు ఖచ్చితంగా అభ్యర్థులందరూ కూడా ఆసక్తి ఉన్న ప్రతి అభ్యర్థి కూడా వారు వారి యొక్క దరఖాస్తును అయితే చేసుకోవడం జరిగింది. మనం ముఖ్యంగా చూసినట్లయితే మొత్తం తెలంగాణలో ప్రధానంగా సీనియర్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కొంతమంది నేరుగా నాయకులే వచ్చి దరఖాస్తు చేసుకోవడం, మరికొంతమంది వాళ్ళ అనుచరులతో కానీ అదేవిధంగా వాళ్ళ పిఏలతో కూడా దరఖాస్తు చేసుకున్నటువంటి సంఘటనలు మనకు కనిపించాయి. మనం ముఖ్యంగా చూసుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్రంలో కొడంగల్ నియోజకవర్గం నుంచి టీపీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి దరఖాస్తు చేసుకోవడం జరిగింది. అతని దరఖాస్తును వాళ్ళ పిఏ ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిన్న దరఖాస్తు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా కొడంగల్ నుంచి మరొక నాలుగు దరఖాస్తులు కూడా వచ్చినట్టు మనకు తెలుస్తూ ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎల్బీ నగర్ హైదరాబాద్ మహా అనసూయ హనియా సీతక్క కూడా దరఖాస్తు చేసుకున్నారు. అదేవిధంగా సీతక్క కుమారుడు సూర్యం కూడా పినపాక నియోజకవర్గం నుంచి దరఖాస్తు చేసుకోవడం జరిగింది.
ముఖ్యంగా చూసుకున్నట్లయితే సంగారెడ్డి నియోజకవర్గానికి సంబంధించి జగ్గారెడ్డి ఎమ్మెల్యే అభ్యర్థిత్వానికి దరఖాస్తును తన భార్య నిర్మల గారు ఈరోజు దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఈ క్రమంలో మనం చూసుకున్నట్లయితే కాంగ్రెస్ పార్టీలోని నాయకులు అందరూ కూడా పొన్నం ప్రభాకర్ కూడా దరఖాస్తు చేసుకోవడం జరిగింది హుస్నాబాద్ కాన్స్టిట్యున్సీ నుంచి. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే అభ్యర్థులు వారి వారితో పాటు వచ్చినటువంటి నాయకులతో గాంధీ భవన్ ఈరోజు చివరి రోజు కావడంతో కిక్కిరిసిపోవడంతో పాటు అక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడమే లక్ష్యంగా నినాదాలు చేస్తూ అక్కడ గాంధీ భవన్ మొత్తం కూడా సందడిగా నెలకొంది. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఈ కేటాయింపు సీట్ల కేటాయింపు అంశం అనేది కొన్ని దశల వారీగా చేసేందుకు స్క్రీనింగ్ కమిటీ నిర్ణయించిన నేపథ్యంలో ఈరోజు ఇరవై ఐదవ తేదీ సాయంత్రం వరకు మాత్రం దరఖాస్తుల స్వీకరణ అయితే పూర్తయింది. అనంతరం పిఎస్సి సమావేశాన్ని ఏర్పాటు చేసి పిఎస్సి సమావేశంలో తొలి స్క్రూటినీ అనేది జరుగుతూ ఉంది. అనంతరం అక్కడ నుంచి నివేదిక ఏదైతే ఉంటుందో దాన్ని సిఈసికి, సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సిఈసికి పంపడం జరుగుతుంది. అక్కడ సిఈసి అనంతరం సిడబ్ల్యూసిలో కూడా ఈ యొక్క చర్చ జరుగుతుంది. ప్రతి నియోజకవర్గం నుంచి ముగ్గురు అభ్యర్థులను, అంటే సర్వేల ఆధారంగా ముగ్గురు అభ్యర్థుల పేర్లను లిస్టును ఖరారు చేసి హైకమాండ్ వరకు కూడా సిఈసి అనంతరం
రాంప్రసాద్ రాంప్రసాద్ మొత్తం మీద ఏ ఏ కంట ఏ ఏరియాకి సంబంధించి తక్కువ దరఖాస్తులు వచ్చాయి, ఎక్కడ ఎక్కువ దరఖాస్తులు పడ్డాయి? అట్లా గోషామహల్కి సంబంధించి రాహుల్ సిప్లిగంజ్ సింగర్ గురించి కూడా వస్తుంది, ఆయన వేశాడు, అక్కడి నుంచి పోటీ చేయబోతున్నాడు. ఈ వార్తలు ఎంతవరకు నిజం ఉంది?
రైట్ మనం చూసినట్లయితే ముఖ్యంగా ఖమ్మం జిల్లాలో ఇల్లందు నియోజకవర్గం నుంచి నిన్నటి వరకే మనకు ఇరవై దరఖాస్తులు అందిన, అత్యధికంగా ఇరవై దరఖాస్తులు అందినట్టు తెలుస్తున్న నేపథ్యంలో ముఖ్యంగా పట్టణంలోని గోషామహల్లో అక్కడ రాహుల్ సిప్లిగంజ్ ఎవరైతే ప్రముఖ సింగర్ ఉన్నారో రాహుల్ సిప్లిగంజ్ కూడా దరఖాస్తు చేస్తున్నట్టు తెలుస్తుంది. కానీ అఫీషియల్గా అన్ని నియోజకవర్గాలకు సంబంధించిన లిస్టును ఒకసారి తెలుపుతామని చెప్పేసి టీపీసీసీ వాళ్ళు తెలుపుతున్న నేపథ్యంలో, అదేవిధంగా ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే హైదరాబాద్ కంటోన్మెంట్ నుంచి సర్వే సత్యనారాయణ అనూహ్యంగా ఈసారి గత కొద్ది రోజులుగా కాంగ్రెస్ పార్టీకి దూరంగా ఉన్నటువంటి సర్వే సత్యనారాయణ ఈరోజు నేరుగా దరఖాస్తు ఫామ్ను తీసుకొని వచ్చి ఆయన అభ్యర్థిత్వాన్ని కంటోన్మెంట్ నుంచి పోటీ చేసేందుకు అక్కడ దరఖాస్తు చేసుకోవడం పట్ల కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా ఒకంత ఆశ్చర్యానికి గురైనప్పటికీ ఆయన చాలా సానుకూలంగా స్పందించి ఇందిరా ఇందిరాగాంధీ హయాంలో నుంచి నేను పార్టీలో పనిచేస్తున్నాను, సోనియా గాంధీ నాకు తల్లి లాంటిదని చెప్పేసి చెప్పడంతో పాటు కాంగ్రెస్ పార్టీ రానున్న రోజుల్లో అధికారంలోకి తీసుకురావడమే లక్ష్యంగా తన వంతు కృషి చేస్తానని తెలపడంతో పాటు గతంలో కంటోన్మెంట్ నుంచి సర్వే సత్యనారాయణ కూడా అక్కడ ఎమ్మెల్యే గెలుపొందడం జరిగింది. అనంతరం రెండుసార్లు ఎంపీగా కూడా గెలవడం జరిగింది. ఈ క్రమంలో తిరిగి అతనికి అవకాశాన్ని ఏఐసిసి నుంచి వచ్చిన ఆహ్వానం మేరకే దరఖాస్తు చేసుకున్నట్టు కూడా తెలుపుతా ఉన్నారండి.
రాంప్రసాద్, ఇక కోమటిరెడ్డి ఆయన అనుచర వర్గం వాళ్ళకి సంగతి ఏంటి? అలాగే ఎప్పుడు వార్తల్లో ఉండే విహెచ్ గారు అయితే రేణుకా చౌదరి వీళ్ళ పరిస్థితి ఏంటి?
మనం ప్రస్తుతానికి చూసినట్లయితే విహెచ్ గారు మొదటి నుంచి కూడా బీసీలకు సీట్లు కేటాయించాలి అంటే ప్రతి పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో రెండు నుంచి మూడు స్థానాలు బీసీలకు కేటాయించాలనే ఒక అంశంతోనే ముందుకు వెళ్తున్నారు తప్ప ఎక్కడ కూడా మొదటి నుంచి అసెంబ్లీ స్థానాలకు పోటీ చేస్తాను ఇప్పటివరకైతే వి హనుమంతరావు ఎలాంటి డిక్లరేషన్ చేయలేదు. ముఖ్యంగా బీసీలకు న్యాయం జరగాలి, ఎక్కువ మంది బీసీ అభ్యర్థులు ఈసారి బరిలో ఉండాలి. ఒకవైపు మనం చూసుకున్నట్లయితే బీఆర్ఎస్ పార్టీ నుంచి కేవలం ఇరవై మూడు మందికే స్థానాలు కేటాయించిన నేపథ్యంలో గతంలో కాంగ్రెస్ పార్టీ ముప్పై నాలుగు స్థానాలను కేటాయించినటువంటి ఘనత రాష్ట్రంలో ఉన్నది. ఆ దానికి మించి ఈసారి సీట్ల కేటాయింపు జరగాలని చెప్పేసి కూడా హనుమంతరావు బీసీ డిక్లరేషన్ దిశగా ఇప్పటికే జి రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో బీసీ నాయకులను కలవడం, అదేవిధంగా అన్ని నియోజకవర్గాలలో కూడా బీసీ నాయకులను ఎంకరేజ్మెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రస్తుతం ఎంపీ హోదాలో ఉన్నారు, అసెంబ్లీకి దూరంగా ఉన్నట్టు మనకు తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఇక్కడ పన్నెండు స్థానాలు ఉన్నాయి నల్గొండ జిల్లాలో. పన్నెండు స్థానాల నుంచి కూడా అందరు అభ్యర్థులు గెలుపొందడమే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీకి స్టార్ క్యాంపెయినర్గా ఉన్నటువంటి అతను ఈ ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాడు. కానీ అసెంబ్లీ సీటుకు సంబంధించి ఎలాంటి చేసుకోలేదు. అదేవిధంగా మనం చూసినట్టయితే ఖమ్మం జిల్లా నుంచి రేణుకా చౌదరి కూడా పోటీలో ఉన్నట్టు మనకు తెలుస్తూ ఉన్నది. రెండు మూడు స్థానాలలో అభ్యర్థులు వీళ్ళ అభ్యర్థిత్వాన్ని చేసుకోవడం కారణంగా మనకు తెలియట్లేదు. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ దామోదర రాజనరసింహ ఆందోళన నియోజకవర్గానికి సంబంధించి దామోదర రాజనరసింహ ఇప్పుడు ప్లా ఇప్పుడు స్క్రీనింగ్ కమిటీకి సంబంధించి సబ్ కమిటీ చైర్మన్గా ఉన్నటువంటి రాజనరసింహ, అతనితో పాటు తన కుమార్తె కూడా ఇక్కడ దరఖాస్తు చేసుకోవడం జరిగింది, త్రిష. వీళ్ళిద్దరూ దరఖాస్తు చేసుకున్నారు. ఎవరికి అవకాశం ఇస్తారనేది కొంచెం వేచి చూడాల్సిన పరిస్థితి నెలకొంది. ఈరోజు సాయంత్రం ఐదు గంటలకే ఈ యొక్క దరఖాస్తు ప్రక్రియ ముగిసినప్పటికీ పూర్తి స్థాయిలో ఇప్పటికీ ప్రస్తుతం మనకు తొమ్మిది వందల ముప్పై మంది దరఖాస్తు చేసుకున్నట్టు తెలుస్తూ ఉంది. కానీ వెయ్యికి మించి ఉండొచ్చు దరఖాస్తులు అనేది కూడా ఒకంత తెలుస్తూ ఉంది. రేపు మనకు చేవెళ్లలో సభ ఉన్న నేపథ్యంలో ఎల్లుండి ప్రకటించే అవకాశం ఉంది. శ్రీనివాస్.
Thank you Ram Prasad.